Welcome to P M seven politics. వేచి చూస్తున్న రైతులకు శుభవార్త. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన అన్నదాత సుఖీభవ పథకం ఈ నెల ఇరవైవ తేదీ నుంచి అమలులోకి రానుంది. ఈ పథకం కింద అర్హులైన రైతులకు మొత్తం ఇరవై వేలు ఆర్థిక సహాయం అందనుంది. ఈ మొత్తాన్ని మూడు విడతలుగా రైతుల ఖాతాల్లో జమ చేయనున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. ఇందులో కేంద్ర ప్రభుత్వం అందించే పీఎం కిసాన్ పథకం ద్వారా ఆరు వేలు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి అదనంగా పద్నాలుగు వేలు సహాయం లభించనుంది. కానీ ఒక ముఖ్యమైన విషయం, ఈ పథకంలో భాగస్వామ్యం కావాలంటే ఈ KYC తప్పనిసరి. ఈ నెల జూన్ ఇరవై లోపు రైతులు తమ ఆధార్, బ్యాంక్ వివరాలతో సహా రైతు సేవా కేంద్రాల్లో ఈ KYC పూర్తి చేయాల్సి ఉంటుంది. ఈ ప్రక్రియలో thumb authentication కూడా తప్పనిసరి. ఓటీపీ ఆధారంగా కాకుండా బయోమెట్రిక్ వెరిఫికేషన్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇన్స్టాల్మెంట్స్ వివరాలు చూద్దాం. మొదటి విడత జూన్ ఇరవైన ఏడు వేలు, రాష్ట్రం నుంచి ఐదు వేలు, కేంద్రం నుంచి రెండు వేలు. రెండో విడత అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదున ఏడు వేలు, మూడవ విడత జనవరి రెండు వేల ఇరవై ఆరు ఆరు వేలు. ఇవన్నీ డైరెక్ట్ గా రైతుల ఖాతాలోకి జమ అవుతాయి. ఇప్పుడు ఈ పథకం కోసం ఎవరు అర్హులో చూద్దాం. భూమి రిజిస్ట్రేషన్ ఉన్న రైతులు, పిఎం కిసాన్ కు పేరుతో నమోదైన వారు, ఆధార్ ఖాతా లింక్ పూర్తి చేసుకున్న వారు, thumb authentication పూర్తి చేసిన వారు. కాబట్టి రైతు మిత్రులారా, మీరు ఈ పథకం ప్రయోజనం పొందాలి అనంటే వెంటనే మీ గ్రామంలోని రైతు సేవా కేంద్రానికి వెళ్లి KYC పూర్తి చేయండి. అధికారులు స్పష్టంగా చెబుతున్నారు, ఈ నెల ఇరవై లోపు KYC పూర్తయ్యాకనే నిధులు విడుదల అవుతాయి. రైతే రాజు, రైతే రక్తదాత. ఈ పథకం ద్వారా రైతన్నకు ప్రభుత్వం ఇచ్చే గౌరవం మరింత మన్నించదగినది కావాలి. మరిన్ని అప్డేట్స్ కోసం మన PM seven channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి.